రాష్ట్రంలోని కాపులంతా ఐక్యమై ఎన్డీఏ కూటమిని గెలిపించాలని, అందులో భాగంగా Tirupati ఉమ్మడి జనసేన పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను అఖండ మెజారిటీతో విజయం సాధించేలా కృషి చేయాలని బీజేపీ నాయకులు విజ్ఞప్తి చేశారు. వరప్రసాద్, టీడీపీ ఆర్యన్ ప్రకాష్, జనసేన హేమకుమార్, బండ్ల లక్ష్మీపతి, గుట్టా నాగరాజు, ఆళ్వార్ మురళి తదితరులు Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు మాట్లాడుతూ వైసీపీ పాదయాత్రలో చెప్పిన సంపూర్ణ మద్య నిషేధం, పోలవరం, ఏపీ రాజధాని నిర్మాణాలను తుంగలో తొక్కారన్నారు. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలమంతా ఏకమై కూటమి విజయానికి రాష్ట్ర వ్యాప్తంగా కృషి చేయాలని కోరారు.
దోచుకుంటున్న ప్రభుత్వం ఇవాళ వైసీపీ ప్రభుత్వం. అందరూ పబ్లిక్ చెప్తా ఉన్నారు, నేను చెప్పే మాట కాదు. అన్నదానంలో కానీ మరి ఎక్కడా సౌకర్యాలు లేకుండా ఈరోజు ఎంప్లాయీస్ అంతా కూడా గొగ్గోలు పెట్టి ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుంది, ఎప్పుడు ఈ పాలన బయటికి వెళ్ళిపోవాలా, మంచి రాముడి పాలన కావాలని ఈవేళ Tirupati కొండ మీద ఉన్న పెద్దలు కానీ ఈ ఎంప్లాయీస్ కానీ, పర్టికులర్గా వ్యాపారస్తులు, సన్నకారు చిన్నకారు వ్యాపారస్తులు, చిన్న చిన్న జీవనోపాధి గడుపుకోవడానికి బొమ్మలు అమ్ముకునే వాళ్ళతో సహా ఈరోజు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ ప్రభుత్వం దగ్గర. అలా చూసుకుంటే అన్ని వర్గాలు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది కనుక మేము గ్రామీణ ప్రాంతాల్లోని పట్టణ ప్రాంతాల్లోని కూడా తిరిగి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మరి పారతోలాలా. ఏదైతే బీజేపీ నాయకులు మరి రాష్ట్రంలో ఉన్న నాయకులు, స్టేట్లో ఉన్న నాయకులు, జిల్లాలో ఉన్న నాయకులు అందరూ కూడా కూటమికి పనిచేస్తూ ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే బలిజల యొక్క సంఖ్యాపరంగా చూస్తే తప్పనిసరిగా అన్యాయం జరుగుతుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ పద్దెనిమిది నుంచి ఇరవై పర్సెంట్ ఉన్న బలిజలకి తగినంత న్యాయం చేయట్లేదు. సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, మరి అలాగే రాజకీయంగా కానీ చాలా తక్కువగా చూడబడుతున్నాం. అన్ని పార్టీల్లో కూడా, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అన్నిటికన్నా దుర్మార్గంగా మరి ఈ రోజున అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మరి బలిజలు ఎందుకు వ్యవహరిస్తుందని చెప్పి మేము ఘంటాపథంగా చెప్పగలుగుతాం. ముఖ్యంగా చూసినట్టయితే ఏదైతే గత ప్రభుత్వం చేసిన బలిజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మరి సబ్సిడీ రుణాలు కానీ, లేదా వ్యవసాయానికి సంబంధించిన టూల్స్ అన్నీ కూడా సబ్సిడీగా ఇవ్వడం కానీ, లేదా ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం వ్యాపార నిమిత్తం కానీ అనేక రకాలైన రుణాలు ఇవ్వడం కానీ, అలాగే విదేశీ విద్య కానీ, అలాగే మరి ఆర్థికంగా మనం స్వావలంబన చెందా తీసుకున్న కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం మరి మూసివేయడం జరిగింది.
ఇక్కడ అరాచక పాలన పోయి రామరాజ్యం రావాలని Tirupati ప్రజలు పరిపూర్ణంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే మనం చూసాం, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు వారి అబ్బాయి కూడా మొన్నటి కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఎలక్షన్ జరగకుండా కేవలం వాళ్ళ వ్యక్తిగతంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని సెలక్షన్ చేసి కార్పొరేటర్లుగా పెట్టుకున్నారు. అలాగే మొన్న జరిగినటువంటి కోఆపరేటివ్ బ్యాంక్లో కూడా కేవలం నేను వందేళ్ళ చరిత్ర గల కోఆపరేటివ్ బ్యాంక్ కూడా దాదాపు ఓట్లు ఉండేది దాంట్లో నలభై వేలు ఓట్లు ఉంటే వాళ్ళ అభ్యర్థికి ముప్పై రెండు వేలు వచ్చినాయి ఒక్కొక్క అభ్యర్థికి. అది కనీవిని రీతిలో వాళ్ళు దొంగలు వేసుకోవడం చేసింది.
బీజేపీ టీడీపీని సమన్వయపరిచి తాను తగ్గి ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలనేసి అనే ఉద్దేశంతో ఆయన ముందుండి ఈ రెండు పార్టీల్ని కలిపి ఉమ్మడి కూటమి అభ్యర్థుల్ని తను కూడా కావాల్సింటే కొద్దిగా తగ్గి కూడా తన సీట్లు ఇంకొక రెండు మూడు సీట్లు తగ్గించుకునేసి మిగతా సీట్లు కూడా పెద్దలకి ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలకు వచ్చాం. ఖచ్చితంగా కూటమిదే విజయం. రాబో నూట యాభై నుంచి నూట యాభై ఐదు సీట్లు అసెంబ్లీ, ఇరవై మూడు ఇరవై నాలుగు సీట్లు పార్లమెంటరీ గెలిచి చూపిస్తాం. ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళీ కూటమి అభ్యర్థులు గెలుస్తారు. ఈ అరాచక పాలన తరిమి కొట్టే పరిస్థితి చాలా దగ్గరలో ఉందనేసి అని తెలియజేస్తున్నాం.